Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బోట్ నెక్ బ్లౌజ్కి షేప్ బెల్ట్లు వేసుకొని ఎలా కటింగ్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూపిస్తాను చూడండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా అనేది కటింగ్ అనేది నార్మల్ బ్లౌజ్తో కూడా, ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిందని, ఇది బోట్ నెక్కే, కాకపోతే షేప్ బెల్ట్ లేదు. కానీ ఇప్పుడు దీనికి మాత్రం షేప్ బెల్ట్తో బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. సింపుల్గా ఈజీగా చాలా చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అండి. కొత్త వాళ్ళకి కూడా ఈజీగా కటింగ్ అనేది అర్థమయ్యేటట్టు నేను చెప్తాను క్లియర్గా చూడండి. ఇప్పుడు వచ్చరికి బ్లౌజ్ ఒక లెంత్ పద్నాలుగున్నర ఉందండి. అయితే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేను ఇంచ్ పదిహేనున్నర ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకోండి. నడుము ఒక లూజ్ వచ్చేసరికి నాకు ముప్పై నాలుగు ఉందన్నమాట. ఓకేనా? ముప్పై నాలుగు ఉంటే ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఓకేనా? పదిహేడు ఎనిమిదిన్నర వస్తుందండి. ఎనిమిదిన్నరకి నేనైతే ఒక లూజ్ పెట్టమన్నారు కొంచెం, కానీ దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. తొమ్మిది ఇంచీలు నడుము ఒక్క విడ్తు లూజ్ అనేది పెట్టుకుని, అలాగే వన్ ఇంచుకి డాట్కి, అలాగే రెండున్నర ఇంచులు ఖర్చులకి అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నిదానంగా అట్లా అలా మార్కింగ్ చేసుకున్నాక చూడండి, బోట్ నెక్ ఫుల్ షోల్డర్ వచ్చేసరికి ఏడు ఇంచీలండి. ఏడు ఇంచీలు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే తన షోల్డర్ మెజర్మెంట్ అనేది మనకు నేను నాకు తెలియదను, అంటే తను మనకు రాలేదు. ఓన్లీ ఆది బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ ఇచ్చింది, దాన్ని బట్టి నేను మెజర్మెంట్ అనేది చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బ్లౌజ్ కుట్టాను, తర్వాత ఐదు బ్లౌజులు ఇచ్చారనమాట. ఓకేనా? ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఫుల్ షోల్డర్ వచ్చేసరికి ఏడు ఇంచీలు తీసుకుంటున్నానండి. అలాగే షోల్డర్ వచ్చేసరికి మూడు ఇంచీలు, నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగు ఇంచీలు. కరువు షేప్ కోసం ఒకటి పావు ఇంచుల కాడికి సారీ ఒకటిన్నర ఇంచుల కాడికి మార్కింగ్ చేసుకున్నాను. ఇంకా చంక ఒక చుట్టూ రౌండ్ అనేది కొలుచుకుంటున్నాను. నాకు దగ్గర దగ్గరగా పావు తక్కువ తొమ్మిది ఇంచీలు అనేది వచ్చిందండి. ఆ పావు తక్కువ తొమ్మిది అనేది కరెక్ట్గా మనకి అక్కడ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. బోట్ నెక్ అయినా ఏ నెక్కి అయినా సరే మనం కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేటట్టు మార్కింగ్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, చంక ఆమ్ రౌండ్ పొడుగు కూడా సేమ్ షోల్ ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాం అంతే పెట్టాను అనమాట. ఖర్చులు రెండున్నర ఎక్స్ట్రా పెట్టుకొని డ్రాయింగ్ అనేది చేసేసాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కదా, ఈ షేప్ బెల్ట్ కోసం నేను మొత్తం కలిపి పదమూడున్నర ఇంచీలు అనేది తీసుకున్నాను. అంటే రెండు ఇంచీలు మైనస్ చేశాను. రెండు ఇంచీలు మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది, పదమూడున్నర ఇంచీలు అనేది పెట్టేశాను అనమాట. మనకి చెస్ట్ ఒక భాగం పొడవు. ఓకేనా? అలా నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగు ఇంచీలు పెట్టుకున్నాను.
బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా కట్ చేయమన్నారు బోట్ నెక్ అనేది. అలా అలా కట్ చేసి ఫ్రెంచెస్ కట్ కోసం ఫైవ్ ఇంచెస్ పెట్టేసి అక్కడి నుంచి ఆ తర్వాత వచ్చేసరికి రెండు ఇంచీలు వెడల్పు పెట్టుకొని అక్కడి నుంచి అలా మార్కింగ్ చేసుకొని ఫ్రెంచెస్ కట్ అనేది మార్కింగ్ చేసేయాలి. ఓకేనా? అలా షోల్డర్ డౌన్ వచ్చి ఒక హాఫ్ ఇంచి చేసుకొని ఇప్పుడు మనకి షోల్డర్ కోసం పొడుగు ఆమ్ రౌండ్ పొడుగు పెట్టాం కదా, అయితే అక్కడి నుంచి లోపలికి ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ చేసి అలా కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఫ్రెండ్స్, నేనేమో చదువుకోలేదు కాబట్టి నేను చెప్పే మాటల్లో తేడా ఉండొచ్చు, కానీ కటింగ్ స్టిచ్చింగ్ అనేది మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమైద్ది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి నేను ఫ్రెంచెస్ కట్ కోసం ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్న దాంట్లో వన్ ఇంచి యాడ్ చేసాం కదా, ఇంకొక వన్ ఇంచి అనేది యాడ్ చేసుకో. అలా యాడ్ చేసుకుంటేనే మనకి చంకలు చుట్టూ కలిపి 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 కుట్టేటప్పుడు మనకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ కోసం చూడండి, ఇది కూడా ఒక బోట్ నెక్కేనండి. అలా మార్కింగ్ చేసేసి ఫుల్ షోల్డర్ మనం ఎంతైతే తీసుకున్నామో సేమ్ అంతే మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇది ముందుగా ఇది ఓపెన్ చేసి అది ఓపెన్ చేసి మనం ఇట్లా కట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి నేను ఇట్లా అనేది కట్ చేశాను అనమాట. అలా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ముందు కట్ చేసింది ఓపెన్ కేస్ అండి, ఇది ఫోల్డింగ్ వైపు ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో పైన రౌండ్ మాత్రం ఓపెన్ బ్యాక్ కాదు కదా, ఫ్రంట్లో ఓపెన్ కాబట్టి. ఓకేనా? అట్లా ఫుల్గా మళ్ళీ పదిహేనున్నర ఇంచీలు ఫుల్ రౌండ్ మా ఫుల్ పొడుగు అనేది మార్కింగ్ చేసుకొని ఖర్చులతో సహా. ఈరోజైతే అసలు నాకు మాట్లాడటానికే రావట్లేదండి, ఏమనుకోవద్దు దయచేసి. ఇప్పుడు అలాగే డాట్ కోసం వన్ ఇంచి రెండున్నర ఇంచులు ఖర్చుల కోసం అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రెంచెస్ కట్ కూడా ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం, దీనికి ఆ వన్ ఇంచ్ మనం తగ్గించుకోవచ్చు. మనకు ఆ వన్ ఇంచుది ఇక్కడ పని ఉండదండి. అలా పెట్టేశాక ఇప్పుడు ఖర్చులు కూడా డ్రా చేసేసండి. డ్రా చేసేసి ఒకటిన్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి round shape arm round round అనేది నీట్గా చేసేసండి. ఇప్పుడు షోల్డర్ మూడు ఇంచీలు, నెక్ ఒక విడ్త్ నాలుగు ఇంచీలు, ఓకేనా? పొడుగు కూడా నాలుగు ఇంచీలు, వెడల్పు కూడా నాలుగు ఇంచీలు. అట్లా మార్కింగ్ చేసేసి చక్కగా బోట్ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే కింద మనకి చిన్న హోల్ అనేది వస్తుంది అనమాట. అలా నేను దానికోసం ఎంత తీసుకున్నానంటే రెండున్నర ఇంచీలు తీసుకొని ఆ రెండున్నర ఇంచీల నుంచే నేను ఇట్లా వాటర్ డ్రాప్ మోడల్గా మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు అక్కడి నుంచి చంక చుట్టుకొలత సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా మనకి ఇంపార్టెంట్ చంక చుట్టుకొలత ఒకటి, నెక్కులు కొలతలు అనేవి మాత్రం కన్ఫామ్గా మనం కొలుచుకోవాలండి. ఎందుకంటే మనకి ఎక్కడైనా తేడా వచ్చింది బ్లౌజు అంటే main part neck, main part చంకర ఆమ్ రౌండ్, ఈ రెండేనండి. ఎందుకంటే చంక రౌండ్ ఇక్కడ తేడా వస్తే ముడతలు వస్తాయి, అదే నెక్ దగ్గర తేడా వస్తే భుజాలు జారుతాయి. మనకి ఇంకే పార్ట్లో కూడా మనకి తేడాలని రావు, మనకు అంతగా ఇబ్బంది పెట్టేది ఏది ఉండదు. ఈ రెండు మెయిన్ నాకైతే బ్లౌజులు నాకు తెలిసినంత వరకు నాకు ఆ రెండే ప్రాబ్లం అని నాకు అనిపిస్తుంది ఎవరికైనా సరే. కానీ ఆ ప్రాబ్లం లేకుండా మీరు సింపుల్గా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను. ఓకేనా? అలా ఎక్స్ట్రా ఉన్న పావించి కూడా కట్ చేసేసాను. కట్ చేసి అక్కడ బోట్ నెక్ షేప్ డ్రా చేసుకొని ఇది కూడా కట్ చేసేస్తున్నాను. అలా ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ కట్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్ కోసం ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు చూసుకొని, ఎడ్జ్లు అవుట్ సైడ్ ఉండేటట్టు చూసుకొని మనం కట్ చేసుకోవాలి. అయితే నేను ఎందుకు ముందుగా హ్యాండ్స్ అనేది కట్ చేయలేదు తెలుసా? ముందు క్లాత్ చూస్తున్నాను, ఎందుకంటే చిన్న క్లాత్ వచ్చిందండి, దగ్గర దగ్గర డెబ్బై సెంటీమీటర్లు ఏమో వచ్చిందనమాట. అయితే బోట్ నెక్, షేప్ బెల్ట్, జాయింట్లు పడకూడదు షేప్ బెల్ట్కి. మళ్ళీ హ్యాండ్ వచ్చేసరికి పొడిగి హ్యాండ్. ఇన్ని రావాలంటే మనకు వచ్చిన డెబ్బై ఐదు పాయింట్లు డెబ్బై పాయింట్లే ఉందండి, పూర్తిగా ఎనభై పాయింట్లు కూడా లేదనమాట. అయితే నేనేం చేశానంటే నిలువుగా వేసాను అనమాట. డిజైన్ అంతా ఒకేలాగా ఉంది కాబట్టి నేను నిలువుగా వేసుకొని చూస్తున్నాను, అసలు మనకి వచ్చిద్దా రాదా, ఎంత పొడుగు హ్యాండ్కి వచ్చిద్ది, లైన్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోయిద్దా చాలదా అనేది ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అలా చెక్ చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం ఇబ్బంది లేకుండా స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? అలా అలా నీట్గా పెట్టేసి అటు హ్యాండ్ పొడుగు ఇటు హ్యాండ్ పొడుగు కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. హ్యాండ్ ఎంత ఉంటే అంత పెడతాను అనమాట. ఓకేనా? ఈ మెయిన్ ఈ క్లాత్లకు అనేది కట్ చేసుకొని తీసేస్తున్నాను. ఎందుకంటే చిన్న క్లాత్లు వచ్చేటప్పుడు ఏంటంటే హ్యాండ్ అనేది మనకు అనుకున్నంత పొడుగు అనేది ఒక్కోసారి రావచ్చు, రాకపోవచ్చు అండి. అందుకోసం ఒక నేనైతే ఒక వన్ ఇంచ్ అంత తగ్గిందనమాట పొడుగు. నేను కస్టమర్కి అయితే ముందే చెప్పాను, ఎందుకంటే నేను అంత పొడుగు అనేది రాదండి హ్యాండ్ అని, వచ్చినంత పొడుగు అయితే పెట్టేయమన్నారనమాట. అందుకని నేను ఆ వచ్చినంత పొడుగు అనేది పెడదామని ముందుగా అందుకే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేసాను. ఇప్పుడు మనకు కావాల్సింది షేప్ బెల్ట్ హ్యాండ్. ఇప్పుడు దానికోసమే ఇగోండి ఇక్కడ లేస్ ఉందనమాట. ఆ లేస్ అనేది తీసేసాను. తీసేసి ఇప్పుడు ఆ అంచులన్నీ నీట్గా సర్దుకొని పెట్టుకొని ఎంత హ్యాండ్ పొడుగు ఉందనేది ఒకసారి చెక్ చేసుకున్నాను. నాకు ఒక వన్ ఇంచి తగ్గింది. అయితే ఈ రెండు కలిపి మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకుంటాం అనమాట హ్యాండ్కి. ఎందుకంటే మనకి హ్యాండ్ పొడుగు ఎంతో తెలియకుండా లైనింగ్ని ఎందుకంటే వేస్ట్ చేయాలి, దానికోసం అని చెప్పేసి ఇట్లా ఇక్కడండి హ్యాండ్ పొడుగు అనేది చూసుకుంటున్నాను. సారీ ఎడల్పు అనేది ఇప్పుడు అక్కడ ఆరున్నర ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకొని హ్యాండ్ మొత్తం ఖర్చులతో కలుపుకొని తొమ్మిది తొమ్మిదిన్నర పది ఇంచీలు అనేది వచ్చిందండి. ఆ పది ఇంచీలు అనేది పెట్టాను అనమాట. పది ఇంచీలు అనమాట, పది ఇంచీలే సారీ. ఇది వీడియో తీసి చాలా రోజులు అయిందండి. నేనైతే అసలు ఈ వీడియో ఉన్నదాని సంగతి కూడా నాకు గుర్తులేదు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసరికి మూడున్నర పెట్టేశాను. ఈ మూడున్నర పెట్టేసి టేప్ను సరిగ్గా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా అక్కడ మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి రెండు పావుకు మార్కింగ్ చేసుకొని ఇట్లా హ్యాండ్ అనేది కలిపేశాను. ఇప్పుడు ఖర్చులకి అనేది ఎక్స్ట్రా జాయింట్ అనేది పడుతుందండి అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు. నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. ఇదిగోండి సేఫ్ బెల్ట్ కూడా మనకు వచ్చేసింది అనమాట. ఫోల్డింగ్ లేకుండా నీట్గా చక్కగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంతవరకు మార్కింగ్ ఉంచుకొని కట్ చేసేసుకోవడమే. అలా ఎలా చూసారా, ఓపెన్ లేదండి, అట్లా ఫోల్డింగ్ మీద తీసుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా చక్కగా అలా హ్యాండ్స్ రెండు కూడా ఫోల్డ్ చేసి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక హ్యాండ్ వచ్చి పొడుగు వచ్చింది, ఒక హ్యాండ్ వచ్చి కొంచెం పొట్టు వచ్చింది. అలాగే ఒక పక్క అంచు వచ్చి వెడల్పు వచ్చింది, ఒక పక్క అంచు వచ్చి చిన్నది వచ్చింది. ఇవన్నీ కూడా మనం సరి చేసుకొని మనం హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. కటింగ్ కూడా అలాగే నీట్గా చేసుకోవాలి. చూడండి, ఎక్కడైతే తగ్గిందో అక్కడ వరకు తీసేసి, ఎక్కడైతే మనకు క్లాత్ ఎక్స్ట్రా కావాలి కదా అంత ఉంచుకొని మిగతాది కట్ చేసేస్తాను, ఓకేనా? అవి షేప్ బెల్ట్ కోసం యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా పిల్లలు ఉండాలి, నా కుటుంబ సభ్యులు అందరూ ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఎల్లవేళ ఆయురారోగ్య సుఖశాంతితో ఉండాలి. Okay friends, bye bye.